అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఈసారి హాట్ హాట్ గా జరగనున్నాయి. ఈసారి ఎన్నికల్లో మరోసారి joe biden, మాజీ అధ్యక్షుడు ట్రంప్ పోటీ పడుతున్నారు. ఈ ఎన్నికల నేపథ్యంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. తాజాగా ట్రంప్ పై joe biden సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రపంచ దేశాధినేతలు అమెరికాలో ట్రంప్ గెలవకూడదని కోరుకుంటున్నారని joe biden చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మళ్లీ పాత ప్రత్యర్థులే తలపడుతున్నారు. నువ్వా నేనా అంటూ joe biden, డొనాల్డ్ ట్రంప్ సవాళ్లు విసురుకుంటున్నారు. అగ్రరాజ్యంలో జరిగే అధ్యక్ష ఎన్నికల కోసం ప్రధాన పార్టీలు అభ్యర్థులను ఖరారు చేశాయి. డెమోక్రటిక్ పార్టీ తరపున joe biden నామినేషన్ ఖరారైంది. జార్జియా, హవాయి, మిసిసిపి, వాషింగ్టన్లో జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో అధ్యక్ష అభ్యర్థిత్వానికి అవసరమైన మద్దతును biden కూడగట్టుకున్నారు. దీంతో ఆగస్టులో జరగనున్న డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో biden ను అధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించనున్నారు. మరోవైపు ట్రంప్ సైతం ఇప్పటికే మద్దతును కూడగట్టుకుని అధ్యక్ష రేసులో ఉన్నారు. దీంతో ఇద్దరు నేతలు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటున్నారు. తాజాగా అమెరికా అధ్యక్షుడు joe biden ట్రంప్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో ట్రంప్ గెలవకూడదని ప్రపంచ దేశాలు కోరుకుంటున్నాయన్నారు. ట్రంప్ గెలిస్తే ప్రజాస్వామ్య దేశాలకు ప్రమాదకరమని వారు భావిస్తున్నట్లు biden తెలిపారు. తాను ఏ దేశాధినేతను కలిసినా వాళ్లంతా ట్రంప్ ఓటమిని కోరుకుంటున్నారన్నారు. తాను జీ ట్వంటీ సదస్సుకు వెళ్లిన సమయంలో తనను కలిసిన పలువురు నేతలు ఎన్నికల్లో ట్రంప్ గెలవనీయకుండా చూడాలని కోరారని తెలిపారు. ట్రంప్ గెలిస్తే వారి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుందని వారు ఆందోళన వ్యక్తం చేసినట్టు తెలిపారు. మరోవైపు నవంబర్లో జరిగే ఎన్నికల్లో తాను ఓడిపోతే రక్తపాతమని ట్రంప్ హెచ్చరించడాన్ని biden గుర్తు చేశారు. ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు అత్యంత ఆందోళనకరమైనవన్నారు. biden చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. మరోవైపు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికలు ఈసారి చరిత్రలో నిలిచిపోతాయన్నారు. తాను తిరిగి అధికారంలోకి రాకపోతే అమెరికాలో రక్తపాతం మొదలవుతుందన్నారు. biden విధానాలను విమర్శిస్తున్న ట్రంప్ తాజాగా చేసిన ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. మెక్సికోలో చైనా ఏర్పాటు చేయాలనుకుంటున్న కార్ల తయారీ పరిశ్రమను ట్రంప్ వ్యతిరేకిస్తున్నారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కార్లను అమెరికాలో విక్రయించడానికి అనుమతించమన్నారు. వంద శాతం దిగుమతి సుంకాలను అమలు చేస్తామన్నారు. ఇదే సమయంలో ఈసారి తాను అమెరికా అధ్యక్షుడిగా లేకపోతే మరోసారి అమెరికాలో ఎన్నికలు ఉండబోవన్నారు. మరోవైపు తాను అధికారంలోకి రాగానే రెండు వేల ఇరవై ఒకటిలో వాషింగ్టన్ క్యాపిటల్ హిల్ భవనంపై దాడి ఘటనలో అరెస్టై జైల్లో ఉన్న వారిని దేశభక్తులుగా అభివర్ణించిన ట్రంప్ వారిని విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో రిపబ్లికన్ పార్టీ వాటిని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించింది. biden విధానాల వల్ల అమెరికా ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఆర్థిక రక్తపాతం జరుగుతుందనే ఉద్దేశంతో ట్రంప్ చాలా వ్యాఖ్యానించారని తెలిపింది.
మరోవైపు క్యాపిటల్ హిల్ భవనంపై దాడి చేసిన వారిని ట్రంప్ బందీలుగా, దేశభక్తులుగా అభివర్ణించడంపైన విమర్శలు వస్తున్నాయి. ట్రంప్ వ్యాఖ్యలను బైడెన్ ప్రచార బృందం తప్పుపట్టింది. గత ఎన్నికల్లో ఓటమి పాలవడంతో మరోసారి ట్రంప్ రాజకీయ హింసను ప్రేరేపిస్తున్నారని ఆరోపించింది. ట్రంప్ ప్రతీకారాన్ని ఓటర్లు మరోసారి ఓడిస్తారని తెలిపింది. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని క్యాష్ చేసుకోవాలని ట్రంప్ భావిస్తున్నారు. అమెరికా విధానాల వల్లే గాజాలో ఇజ్రాయెల్ దాడులు చేస్తోందని విమర్శించారు. గాజాపై దాడిని ఆపడంలో ఫెయిల్ అయ్యారంటూ ట్రంప్ బైడెన్ పై విమర్శలు గుప్పించారు. అమెరికాకు తాను ప్రెసిడెంట్ గా ఉండి ఉంటే అసలు ఇజ్రాయెల్ పై దాడి జరిగేది కాదన్నారు. అంతేగాక ఇజ్రాయెల్ పై హమాస్ ఉగ్రవాదులు చేసిన దాడిపైన ట్రంప్ బైడెన్ తీరును తప్పుపట్టారు. హమాస్ దాడికి బైడెన్ బాధ్యత వహించారన్నారు. తాను అధ్యక్షునిగా పనిచేసిన కాలంలో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకున్నట్లు తెలిపారు. బైడెన్ ను హమాస్ గౌరవించదని, అందువల్లే అమెరికా మద్దతుగా ఉన్న ఇజ్రాయెల్ పై దాడి జరిగిందన్నారు. ఇజ్రాయెల్ కు బైడెన్ నిజంగా శ్రేయోభిలాషి అయ్యుంటే పరిస్థితి ఇలా ఉండేది కాదన్నారు. తాను అధ్యక్షుడిగా ఉన్న కాలంలో స్థిరమైన శాంతిని నెలకొల్పాలని, పెద్దనగా మారణ హోమాలకు అమెరికా అడ్డుకట్ట వేసేదని తెలిపారు. ఇక నవంబర్లో జరిగే ఎన్నికల కోసం ఇప్పటికే ట్రంప్, బైడెన్ తమ పార్టీ ప్రతినిధుల మద్దతును కూడగట్టుకున్నారు. నవంబర్లో వీరిద్దరూ మరోసారి పోటీ పడుతుండటంతో అమెరికాలో గడిచిన డెబ్బై ఏళ్ల చరిత్రలో అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు రెండోసారి పోటీ పడే సీన్ రిపీట్ కానుంది.